రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన ఘట్టమైనటువంటి నామినేషన్ల స్వీకరణ అనేటువంటిది ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు జరిగింది. మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి మొత్తం పది మంది అభ్యర్థులు పద్నాలుగు నామినేషన్లు దాఖలు చేసినట్టు ఎన్నికల అధికారిని జి రాజ్కుమార్ ఈరోజు సాయంత్రం విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈరోజు ఉదయం నుంచే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నారా లోకేష్ తరపున పార్టీ నాయకులు భారీ ర్యాలీతో మధ్యాహ్నం నామినేషన్ దాఖలు చేశారు. తెలుగుదేశంతో పాటు మొత్తం మరో ఐదుగురు నామినేషన్లు దాఖలు చేసినట్టు అధికారులు తెలిపారు.
mangalagiri నియోజకవర్గము మార్పు కోరుకుంటున్నారు. ఇక్కడ మేధావులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా గత పది సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల కావచ్చు, తెలుగుదేశం పార్టీ వల్ల కావచ్చు, ఈ నియోజకవర్గానికి జరిగిన నష్టాన్ని పూర్తిగా గుర్తించారు. ఖచ్చితంగా ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు, అభివృద్ధి చేసే నాయకుడు కావాలని కోరుకుంటున్నారు. నూటికి నూరు శాతం ఈ నియోజకవర్గంలో మార్పు వస్తుంది. బీసీవై పార్టీని ఆదరిస్తారని చెప్పి నమ్ముతున్నాను.
నడిబొట్టులో అండ్ పెరిగింది కంప్లీట్గా గుంటూరు ఏసీ కాలేజీలో చదువుకొని, హిందూ కాలేజీలో చదువుకొని, గుంటూరు వాసిగా మంగళగిరి అనేది నా సొంత జిల్లాకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. మంగళగిరి కాన్స్టిట్యున్సీలో నాలుగు మండలాలు ఏదైతే కలిసి ఉన్నాయో రాజధాని భూముల గురించి పక్కనే ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ నేను కూడా ఉండవల్లి నివాసం ఏర్పాటు చేసుకున్నాను. ఖచ్చితంగా మంగళగిరిలోనే ఉంటాను. నా పక్కనే ఐదు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు ఉన్నటువంటి మంగళగిరి కాన్స్టిట్యున్సీ ఖచ్చితంగా రేపు ఒక రిప్రజెంటేషన్ ఉండాలి. అక్కడ ప్రజలకి మంచి జరగాలి అని అయితే దానికోసమే పోటీ చేస్తాను.
ఎయిటీ సెవెన్ mangalagiri assembly నియోజకవర్గ పరిధిలో ఈరోజు మనం పొద్దున్న ఫామ్ వన్ ఎలక్షన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఉదయం పదకొండు గంటల నుంచి నామినేషన్ స్వీకరణ మొదలుపెట్టాము. మూడు గంటల్లోగా రిటర్నింగ్ అధికారి కార్యాలయంకి చేరుకున్న ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది. ఈరోజు మనకి పది మంది అభ్యర్థులు పద్నాలుగు నామినేషన్ సెట్లు వేయడం జరిగింది.
మనము ఫామ్ టూ బీతో పాటు affidavit in form twenty six కూడా వాళ్ళు ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఎవరన్నా ఎఫిడవిట్ ఫైల్ చేయకపోతే వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ ఎఫిడవిట్స్ అన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోగా మనం టోటల్ పబ్లిక్ వ్యూకి వెబ్సైట్లో మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఫామ్ టూ బి ఎఫిడవిట్ కూడా నోటీస్ బోర్డులో కూడా ప్రదర్శన చేయడం జరుగుతుంది. ఎవరికన్నా ఈ ఎఫిడవిట్స్ కావాలన్నా కూడా ఆన్ పేమెంట్ బేసిస్ వారికి ఇవ్వడం కూడా జరుగుతుంది.